అందరికీ నమస్కారం. ఈరోజు మకర రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చెయ్యండి.
ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి లక్ష్మీదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. స్నేహితుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. వారితో కలిసి విహారయాత్రకు వెళ్లే అవకాశం ఉంది. ఇది మీకు మానసిక ఉల్లాసాన్నిస్తుంది. పర్యావరణ సంబంధిత పనుల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ రోజు ప్రకృతితో ఏకాంతంగా గడపడం సాధ్యం కాదు. చిన్నపాటి ప్రయాణాలు ఆనందాన్నిస్తాయి. కొత్త ప్రదేశాలను సందర్శిస్తారు. మీలో ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. చిన్న పనులను పూర్తి చేయడం కూడా ఇబ్బంది పడతారు. మత్స్య పరిశ్రమలో ఉన్న వారికి లాభాలు వస్తాయి. చేపల పెంపకం, అమ్మకాలు అనుకూలంగా ఉంటాయి. సమాజ సేవలో పాల్గొనడం వల్ల మీకు మానసిక సంతృప్తి కలుగుతుంది. మీరు చేసే సహాయం ఎందరికో మేలు చేస్తుంది. మీ జీవితంలో శాంతి, సంతోషం వెల్లివిరుస్తాయి. మీరు ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ మనసుకు ఆహ్లాదం కలుగుతుంది. మీ పై అధికారుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. వారు మీ పనితీరును మెచ్చుకుని ప్రోత్సాహం అందిస్తారు. మీకు కొత్త ప్రేరణ లభిస్తుంది. మీరు పనులు ఆసక్తిగా చేస్తారు. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలున్నాయి. అందరూ ఆనందంగా పాల్గొంటారు. చట్టపరమైన చిక్కులలో ఇరుక్కునే ప్రమాదం ఉంది. పత్రాలు, ఒప్పందాల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఒక ఆధ్యాత్మిక యాత్రను ప్లాన్ చేస్తారు. ఈ ప్రయాణం మీకు కొత్త ఉత్తేజాన్ని, శాంతిని ఇస్తుంది. మీ వ్యక్తిగత ఆర్థిక వ్యవహారాలను చక్కదిద్దుకుంటారు. బడ్జెట్ వేసుకోవడం ద్వారా ఖర్చులను నియంత్రించుకుంటారు. మీరు పుస్తకాలు చదవడంలో ఆనందాన్ని పొందుతారు. జ్ఞానం పెరుగుతుంది. ఈ రోజు మీకు చిన్నపాటి గొడవలు ఎదురు కావచ్చు. అనవసరమైన వాగ్వాదాలకు దూరంగా ఉండటం మంచిది. మీ సృజనాత్మకత ఈ రోజు వికసిస్తుంది. మీరు కొత్త ఆలోచనలతో ముందుకు వస్తారు. వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించిన ప్రణాళికలు అమలు చెయ్యడంలో విఫలమవుతారు. స్వీయ అభివృద్ధిపై చేసిన ఖర్చులు వృధాగా మారుతాయి. మీ ఆరోగ్యం ఈ రోజు చాలా బాగుంటుంది. మీరు శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. ఏ పనైనా సమర్థవంతంగా చెయ్యగలుగుతారు. సినిమా రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులలో పాల్గొంటారు. పరిశ్రమల నిర్వహణలో ఊహించని అవాంతరాలు ఎదురవుతాయి. శ్రమకు తగిన ప్రతిఫలం లభించడంలో ఆలస్యమవుతుంది. ఆర్థిక లావాదేవీలలో మరింత జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన నష్టాలు జరగకుండా చూసుకోండి. సామాజిక సంబంధాలు బలపడతాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వర్క్షాపులలో పాల్గొని కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ నైపుణ్యాలు పెరుగుతాయి. అనుకూలించని వాతావరణ పరిస్థితులు మీకు ఇబ్బందిని కలిగిస్తాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. గతంలో మీరు తీసుకున్న తప్పుడు నిర్ణయాల ఫలితాలు ఈ రోజు అనుభవించాల్సి వస్తుంది. పాత సమస్యలు మళ్లీ తలెత్తి ఇబ్బంది పెడతాయి. మంచి వైద్య సేవలు అందుబాటులో ఉంటాయి. ఆరోగ్యాన్ని చక్కగా చూసుకుంటారు. బీమా సంబంధిత సమస్యలు తలెత్తుతాయి. మీ క్లెయిమ్లు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. మీ వ్యవహారిక నైపుణ్యాలు ఈ రోజు మెరుగుపడతాయి.
క్లిష్టమైన సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు. మీ జీవన శైలిలో ఆరోగ్యకరమైన మార్పులు చేసుకుంటారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో గడుపుతారు. మీ దినచర్య క్రమశిక్షణతో కూడి ఉంటుంది. రాజకీయాలలో ఉన్నవారు కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. అనవసర వివాదాలకు దూరంగా ఉండాలి. మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకర్షిస్తుంది. మీరు మంచి నాయకత్వ లక్షణాలను ప్రదర్శిస్తారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాలు భవిష్యత్తులో మీకు ప్రయోజనం చేకూరుస్తాయి. మీరు తీసుకున్న సంకల్పాలను విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ ఆత్మవిశ్వాసం, నిబద్ధత ఇతరులకు ప్రేరణగా నిలుస్తాయి. మీ సామాజిక గౌరవానికి చిన్నపాటి భంగం కలిగే అవకాశం ఉంది. మీ పట్ల ఇతరుల అభిప్రాయాలు మారుతాయి. సోషల్ సర్కిల్లో అనవసర అపార్థాలు ఏర్పడతాయి. నాటకాలు లేదా డ్రామా ప్రదర్శనలలో ఊహించని అడ్డంకులు ఎదురవుతాయి. ఈ కళారూపాల పట్ల ప్రేక్షకుల ఆసక్తి తగ్గుతుంది. సంతానం విషయంలో ఆందోళన పెరుగుతుంది. పిల్లల ఆరోగ్యం లేదా చదువు విషయంలో సమస్యలు ఎదురవుతాయి. మీన రాశివారికి ఈ రోజు అద్భుతంగా ఉంటుంది. పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. మీరు నిర్వహించే కార్యక్రమాలు విజయవంతమవుతాయి. ప్రజల ప్రశంసలు అందుకుంటారు. సోషల్ మీడియా ద్వారా మంచి గుర్తింపు లభిస్తుంది. మీ పోస్టులు వైరల్ అవుతాయి. టెక్నాలజీ రంగంలో మీరు కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీకు మంచి అభివృద్ధి ఉంటుంది. ఆహార రంగంలో కొత్త ప్రయోగాలు చేస్తారు. మీ వంటకాలను అందరూ మెచ్చుకుంటారు. రోజంతా ఉల్లాసంగా, ఉత్సాహంగా గడుపుతారు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులలో పాల్గొంటారు. మీ ప్రియమైన వారితో ఆత్మీయత పెరుగుతుంది. ఇతరుల పట్ల మీరు దయ, ప్రేమను ప్రదర్శిస్తారు. మీ మార్కెటింగ్ వ్యూహాలు ఈ రోజు సరిగా పనిచెయ్యకపోవచ్చు. వ్యాపార విస్తరణకు సంబంధించిన ప్రచార ప్రయత్నాలు విఫలమవుతాయి. అనవసరమైన ఖర్చులు పెరగడం వలన చేతిలో డబ్బు నిలబడదు. ధన సంబంధిత వ్యవహారాలలో మోసపోయే అవకాశం ఉంది. చిన్న విషయాలకే మీరు తీవ్ర మనోభావాలకు లోనవుతారు. మీ మానసిక స్థిరత్వం ఈ రోజు దెబ్బతింటుంది. మీరు ముఖ్యమైన వ్యక్తులతో కొనసాగించే సంబంధాలలో ఒడిదొడుకులు ఎదురవుతాయి. అనుబంధాలను సరిచేయడానికి మీరు ఎక్కువ కృషి చేయాల్సి వస్తుంది. పశుపోషణ చేసేవారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. పశు సంపద పెరుగుతుంది. ఆలోచనాత్మక ఆటలలో పాల్గొని మీ తెలివితేటలను ప్రదర్శిస్తారు. మానసిక ఉల్లాసం లభిస్తుంది. మీరు సాంస్కృతిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. కొత్త విషయాలను నేర్చుకుంటారు. మీ ఆర్థిక పరిస్థితి ఈ రోజు మెరుగుపడుతుంది. ఊహించని ధనలాభం కలిగే అవకాశం ఉంది. పుస్తక సమీక్షలు రాయడం లేదా చదవడం ద్వారా జ్ఞానం పెరుగుతుంది. మీ విమర్శనాత్మక దృక్పథం మెరుగుపడుతుంది. కోచింగ్, శిక్షణ పొందడం ద్వారా మీ నైపుణ్యాలు పెరుగుతాయి. మీరు మెరుగైన ఫలితాలు సాధిస్తారు. భవిష్యత్తు సాంకేతికత గురించి నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. ఈ రంగంలో కొత్త అవకాశాలను అందిపుచ్చుకుంటారు. మీరు ఇచ్చే లేదా తీసుకునే కౌన్సెలింగ్లో సరైన పరిష్కారం లభించదు. మానసిక సమస్యలు మరింత పెరిగే అవకాశం ఉంది. వ్యాయామం చేయడం ద్వారా మీరు శారీరకంగా, మానసికంగా బలంగా తయారవుతారు. కొత్త వ్యాయామ ప్రణాళికలను అనుసరిస్తారు. మీరు ఇతరుల పట్ల ప్రగాఢమైన నమ్మకాన్ని ఉంచుతారు. ఈ నమ్మకం మీ సంబంధాలను బలపరుస్తుంది. ఆర్థిక పెట్టుబడులు లాభాలను తెస్తాయి. దీర్ఘకాలిక ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఐదు. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి కాషాయం రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.